ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ప్రతి అంటే జనరల్గా నేషనల్ హైవేలో అండర్ పాసెస్ ఎవ్రీ టూ కిలోమీటర్స్కి వేస్తారు. అయితే అది general guide lines national highways. ఇక్కడ కాకపోతే ఒక మహానగరం రాబోతుంది కాబట్టి ఆ రోజు ఒక విజన్ తోటి ఎవ్రీ వన్ కిలోమీటర్కి ఉన్న ఎగ్జిస్టింగ్ రోడ్స్ అన్నింటినీ కలుపుతూ చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ప్రపోజ్ చేశారు. చేసినప్పుడు దానికి అప్రూవల్ అన్నీ అయినాయి. అయితే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మీరు ఇలాంటి నామ్స్ ఏమీ పెట్టుకోవద్దు, మీరు ఒరిజినల్గా ఏదైతే నేషనల్ హైవే గైడ్ లైన్స్ ఉన్నాయో వాటి ప్రకారం చేయండి అని చెప్పిన తర్వాత వీళ్ళు ఆ విధంగా ఎగ్జిక్యూట్ చేశారు. మళ్ళీ ఈ రోజున అమరావతి నగరం జరగబోతుంది కాబట్టి ఫ్యూచర్లో జనాభా ఎక్కువ వస్తారు కాబట్టి ఫ్యూచర్ దృష్టిలో పెట్టుకొని ఎవ్రీ కిలోమీటర్కి అండర్ పాసెస్ ఉండే విధంగా, కనెక్టివిటీ బాగుండే విధంగా చంద్రబాబు నాయుడు గారు రివైజ్ చేశారు. అదేవిధంగా సీడ్ యాక్సెస్కి ఒక క్లోవర్ లీఫ్ మోడల్లో అక్కడ అక్కడే వెళ్ళిపోయే విధంగా ఒక సిస్టమ్ తీసుకొచ్చారు. తర్వాత ఇంతకుముందు ఎగ్జిట్స్ లేవు దీనికి. ఇంత పెద్ద హైవే వేసినప్పుడు ఎగ్జిట్స్ లేకపోతే ప్రజలు ఈ రోడ్డు మీదకి హైవే వాడుకోవాలంటే కష్టం. దాని గురించి ఒక పది ఎగ్జిట్స్ అడిగారు. దానికి వారు ఉన్న వాటి దృష్ట్యా ఆరు ఎగ్జిట్లకి వాళ్ళు ప్రపోజల్ ఓకే చేశారు. మిగిలిన ఐదు అడిషనల్ ఎవ్రీ వన్ కిలోమీటర్ కావాల్సిన అండర్ పాసెస్ కూడా వాళ్ళు ఒప్పుకున్నారు. అయితే ఈ ప్రాజెక్టు రేపు ఏప్రిల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి కంప్లీట్ అయిపోయేది ఒరిజినల్గా అయితే. ఈ అండర్ పాసెస్ అడిషనల్గా యాడ్ చేయటం వల్ల ఈ రోజున ఒకటి నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు అడిషనల్ కాస్ట్ అవుతుంది.
వెనక్కి జరుగు షన్ను.
ఎందుకంటే ఆల్రెడీ కట్టినవన్నిటిని కూడా పగలగొట్టి అండర్ పాస్లు వేయటం.
గోపి, నువ్వు కూడా వెనక్కి రా.
రెండోది టైం లైన్, రేపు ఏప్రిల్ కావాల్సింది వీళ్ళకి మళ్ళీ ఇంకొక one one and half year extension ఇవ్వాల్సి వస్తుంది. అంటే ఇవి ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఒక అసమర్థ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన మీద అవగాహన లేకుండా, దూరదృష్టి లేకుండా.